Kalyan Dev హీరోగా ఈయన వార్తల్లో నిలవడం కన్నా తన వ్యక్తిగత విషయాల ద్వారా పెద్ద ఎత్తున వార్తల్లో నిలుస్తున్నారు. ఈయన మెగాస్టార్ చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజను రెండో వివాహం చేసుకున్నారు. ఇలా వీరి వివాహం జరిగిన తర్వాత హీరోగా ఇండస్ట్రీలోకి వచ్చిన కళ్యాణ్ దేవ్ రెండు మూడు సినిమాలలో నటించారు. అయితే ప్రస్తుతం ఈయన నటిస్తున్న సినిమాలకు మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఏమాత్రం లేదు. అదేవిధంగా కళ్యాణ్ దేవ్ శ్రీజ విడాకులు తీసుకుని తనకు దూరంగా ఉన్నారని వార్తలు చక్కర్లు కొడుతున్నా కానీ ఇప్పటి వరకు మెగా ఫ్యామిలీ ఈ వార్తలపై స్పందించలేదు. ఇక సోషల్ మీడియా వేదికగా కళ్యాణ్ దేవ్ చేసే పోస్టులు కనుక చూస్తుంటే శ్రీజ కళ్యాణ్ ఇద్దరు దూరంగా ఉన్నారని, ఈయన కుమార్తె శ్రీజ వద్దే ఉందని తెలుస్తుంది. కళ్యాణ్ దేవ్ తన కుమార్తె నాలుగో పుట్టినరోజు సందర్భంగా కూడా తనని చాలా మిస్ అవుతున్నానని అంటూ ఒక వీడియోని షేర్ చేశారు. ఇకపోతే తాజాగా ఈయన మరొక పోస్ట్ చేయడంతో మెగా ఫ్యామిలీలో ఈయనకు అవమానం జరిగిందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే కళ్యాణ్ దేవ్ సోషల్ మీడియా వేదికగా ఒక కొటేషన్ షేర్ చేస్తూ ఎదుటివారి మనల్ని ఎంతగా ఇష్టపడుతున్నారనేది ముఖ్యం కాదు, వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారనేది ముఖ్యమంటూ కళ్యాణ్ దేవ్ ఒక కొటేషన్ షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో మెగా ఫ్యామిలీలో ఈయనకు సరైన గౌరవం ఇవ్వలేదా, మెగా ఫ్యామిలీలో తనకు అవమానం జరిగిందా, అందుకే మెగా ఫ్యామిలీకి శ్రీజకు ఈయన దూరంగా ఉంటున్నారా అంటూ పలు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక వీరి విడాకులు కూడా ఇదే కారణమంటూ మరికొందరు సరికొత్త సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కళ్యాణ్ దేవ్ షేర్ చేసిన ఈ కొటేషన్ ప్రస్తుతం వైరల్గా మారింది.
Yummy, yummy.
What flavor do you want?
I want cherry flavor ice cream.
Okay.
Thank you.
<laughs> Daddy, wash your hands before you eat ice cream.
Okay.